నేత్రదానం మహాదానం అని నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఆర్యవైశ్య నాయకులు గోలి కృష్ణమూర్తి మాతృమూర్తి కళావతి అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మృతురాలి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతురాలి కుటుంబ సభ్యుల అంగీకారంతో కళావతి నేత్రాలు దానం చేయడానికి ముందుకు రావడంతో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో గజ్వేల్ ఐకేర్ హాస్పిటల్ వారు కళావతి నేత్రాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మూర్తి గారి తల్లిగారైనటువంటి గోలి కళావతమ్మ ఉదయం 6:30 గంటలకు పరమపదించడం జరిగింది. ఈరోజు పరమపదించిన సందర్భంగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో మా గజ్వేల్ ఐ హాస్పిటల్కు ఈరోజు ఆ కళావతి గారి కళ్ళు డొనేషన్ చేయడం జరిగింది. ఒక కన్ను యాక్టివ్గా ఉన్న వాళ్ళది నలుగురికి పనిచేస్తుంది. అంటే ఈమెకు బీపీ, షుగర్ అలాంటివి ఏమి లేవు కనుక ఈ కళ్ళు ఇదే రోజు సాయంత్రం వరకే, లేకుంటే రేపు మార్నింగు 8 మందికి చూపును ప్రసాదించడం జరుగుతుంది. ఆమె పరమపదించిన సందర్భంగా 8 మందికి చూపు ప్రసాదించడం వాళ్ళ కుటుంబ సభ్యులకు బాధాతప్త హృదయాలతో వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ ఆత్మ, వాళ్ళ అమ్మగారు అయినటువంటి ఆ కళావతి అమ్మగారి ఆత్మ స్వర్గలోక ప్రాప్తి జరగాలని కోరుకుంటూ ఆమెకు మా గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం తరఫున, మా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ తరఫున, మా గజ్వేల్ ప్రముఖుల ఆధ్వర్యంలో ఈరోజు కళ్ళు సేకరించడం జరిగింది. మేము ఐ హాస్పిటల్కు డొనేషన్ చేయడం కూడా జరుగుతుంది.